ప్రకాశం జిల్లాలో ఒక విషాదం చోటు చేసుకుంది. దళితుడిని ప్రేమించిందన్న నెపంతో కన్న కూతుర్ని తండ్రే పీక పిసికి చంపేసినటువంటి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ప్రకాశం జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఒక దళితుడిని ప్రేమించిందన్నటువంటి నెపంతో కన్న తండ్రే కన్న బిడ్డను పీక పిసికి చంపేసినటువంటి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఏంటి మేడం ఈ ఘటనలో అసలు ఏం జరిగింది?
ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఒక అగ్రకులానికి చెందిన ఆయన కూతురు డిగ్రీ రెండో సంవత్సరం చదువుతుంది.
ఓకే.
తనతో పాటు తన సహాధ్యాయిగా ఉన్న ఒక దళిత కుర్రాడితోటి ఆమె కొంచెం చనువుగా ఉంటుంది అని తెలిసింది.
ఓకే.
తెలిస్తే తండ్రి మందలించాడు. మందలించేసరికి ఆ అమ్మాయి ఏమనుకుందంటే ఇంకా తప్పదు అనుకుని ఆ అబ్బాయి అన్ను ఈ అమ్మాయి కలిసి ఇంట్లోంచి వెళ్ళిపోయారు.
ఓకే.
వెళ్ళిపోయి తిరుపతి ఈయన పోలీస్ స్టేషన్లో కేసు పెడితే పోలీసులు విచారించి చూడగా చూస్తే తిరుపతిలో ఉన్నారని తెలిసింది. తెలిసి మరి ఏం భయపెట్టారో తెలీదు, వెనక్కి వచ్చింది.
ఓకే.
వెనక్కి వచ్చిన తర్వాత మళ్ళీ 2 రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఇంట్లో నుంచి పారిపోయి మార్కాపురంలో ఉందని తెలిసింది. మళ్ళీ వెళ్ళి పోలీసుల సాయంతో తీసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ 2 రోజులకి మళ్ళీ అర్ధరాత్రి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి ఆ అమ్మాయి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఒక పెనుగులాటలో ఇక తండ్రి పట్టరాని ఆవేశంతో పీక పిసికి చంపేశాడు.
ఓకే. ఓకే.
చంపేసి మరి ఇప్పుడు చంపేశానని చెప్తే ఎట్లా, అనారోగ్యంతో మృతి చెందింది అని చెప్పి దహన సంస్కారాలు చేయాలని చూస్తుంటే ఎవరో ఇన్ఫర్మేషన్ పోలీసులకు అందిస్తే పోలీసులు వస్తే
అసలు విషయం బయటకు వచ్చింది.
మాట్లాడితే తెలిసిపోయింది. మరి అసలు ఇంత కర్కశత్వం ఇప్పుడు ఒకప్పుడు పెంచినట్టు పెంచట్లా పిల్లల్ని. ఈరోజు కాస్త స్వేచ్ఛగానే పెంచుతున్నారు. ఏ బట్టలు వేసుకుంటా ఉంటే ఆ బట్టలు, ఏ చదువు చదువుతూ ఉంటే ఆ చదువు చదవనిస్తున్నారు. చక్కగా డబ్బులు స్పెండ్ చేయనిస్తున్నారు. ఒకప్పుడు ఇంత ఖర్చు పెట్టనిచ్చేవాళ్ళు కాదు పిల్లల్ని తల్లిదండ్రులు, డబ్బులున్నా ఖర్చు పెట్టనిచ్చేవాళ్ళు కాదు. అన్ని స్వేచ్ఛలు ఇస్తున్నారు. ఈ వీళ్ళు కూడా ఎలా పెరుగుతున్నారంటే పిల్లలు నేను ఏది అడిగినా మా నాన్న కాదండు అనే ఒక నమ్మకంలోకి పిల్లలు వెళ్తున్నారు. కానీ అదే టైంలో కొంచెం కుల మతాలకి అతీతంగా కూడా ఇంటికి మనుషులు రావటం పోవటం కూడా చూస్తున్నారు. ఇదివరకు దళితులంటే వాళ్ళ ఇంట్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎవరైనా బాగా చదువుకున్న దళితుడు అనుకోండి, వీళ్ళతో సమానంగా భోజనం పెడుతున్నారు. ఒకప్పుడు ఎంత గొప్ప హోదా అయినా దళితులు దళితుల్లానే చూసేవాళ్ళు. ఇప్పుడు కాస్త స్నేహాలు ఇవన్నీ పెరిగినాయి.
ఓకే.
ఈ వ్యాపారాలు చేయటం వల్ల కావచ్చు, ఇంకో ఏదన్నా కానీ వాళ్ళు ఉద్యోగాల్లోకి వ్యాపారాల్లోకి వాళ్ళు కూడా వస్తున్నారు నెమ్మదిగా. వస్తున్నప్పుడు వీళ్ళు కూడా సంబంధ బాంధవ్యాలు ఉంటున్నాయి. ఈ ఉంటున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, పూర్తి పల్లెటూరులో కాకుండా కాస్త టౌన్లో ఉంటున్నారనుకోండి, పక్కింట్లో దళితులు ఉంటే కూడా వీళ్ళు వాళ్ళు స్నేహంగా ఉంటున్నారు, రాకపోకలు ఉంటున్నాయి. అందుకని పిల్లలకి పెద్దగా, ఒకప్పుడు పిల్లలకు తెలిసినంత కులాలు ఇప్పుడు తెలియట్లా. పైగా చాలా స్వేచ్ఛగా ఉంచుతున్నారు. మరి ఇంక వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మనము ఒక దళిత అబ్బాయి తెలిసినా తెలియకపోయినా ప్రేమించవచ్చు, నాకు దేనికి అడ్డు చెప్పన్నానా దీనికి కూడా అడ్డు ఎందుకు చెప్తాడు అనే ఒక ఉద్దేశంలోకి వెళ్తున్నారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ పెళ్లి దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఇప్పటికే బాగా డబ్బులు ఉండటం వల్ల మళ్ళీ డబ్బులున్న సంబంధం కోసం చూస్తున్నారు. అంటే డబ్బు డబ్బు పెళ్లి చేసినట్టు, రాజకీయం రాజకీయం పెళ్లి చేసుకున్నట్లు, వ్యాపారం వ్యాపారం పెళ్లి చేసుకున్నట్లు. ఇప్పుడు మనం సమాజంలో చూసేది అదే కదా. ఒక పెద్ద వ్యాపారస్తుడు ఇంకొక పెద్ద వ్యాపారస్తుడికి వియ్యం అందారనుకోండి, వీళ్ళ ఆస్తి వాళ్ళ ఆస్తి కలిసిందనుకోండి, ఇంకా పెద్ద ధనవంతులుగా రూపొందుతారు. అలాగే ఒక రాజకీయ నాయకుడు ఇంకొక రాజకీయ నాయకుడితోటి వియ్యం అందాడు అనుకోండి, రాజకీయ బలం, ఇట్లా అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ పిల్లలు కరెక్ట్గా ఈ విషయం దగ్గరికి వచ్చేసరికి తండ్రి దగ్గర నుంచి ఒక రకమైన వ్యతిరేకతను చూసేసరికి వీళ్ళకి ఏమనిపిస్తుందంటే, వీళ్ళు వద్దంటున్నారు కాబట్టి ఖచ్చితంగా చేయాలి అనే పట్టుదలతోటి కూడా అసలు పరిణామాలు ఏంటి అనేది ఊహించుకోకుండా వీళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు. ఒక రకంగా చూస్తే ఇవాళ ఈ మారిన కాలం ప్రకారం మరి ఇప్పటి వరకు మీరు వాళ్ళు ప్రతిదానికి సై అని ఇప్పుడు కాదనడం పెద్దల తప్పు.
అసలు ఏంటి మేడం, నిజంగా నేటి సమాజంలో మానవత్వానికి అడ్రస్ గల్లంతవుతోందా?
పైగా
మానవత్వం కనుమరుగైపోతుందా అంటే?
అసలు ఎంత కనుమరుగవుతుందంటే, మొన్న సూర్యాపేట ఘటన చూడండి. 3 తరాల మనుషులు వాళ్ళు జైల్లో ఉన్నారు.
ముసలావిడ,
ముసలావిడ, తల్లి, తండ్రి, అన్నలో అందరూ జైల్లో ఉన్నారు. వెళ్ళి 3 తరాలు జైల్లో ఉన్నాయి. అసలు జనరల్గా మనం ఈ మధ్యకాలంలో అసలు ఇలాంటిది చూడలేదు. అంటే అసలు ఇలాంటివి జరగట్లేదని కాదు, ఈ కులాంతర వివాహాలు మతాంతర వివాహాల దగ్గర హత్యలు జరుగుతున్న మాట వాస్తవమే. కానీ ఒక కుటుంబం నుంచి 3 తరాల వాళ్ళు ఆ హత్యలో పాలు పంచుకోవటం, ఆ 3 తరాల వాళ్ళు వెళ్ళి జైల్లో కూర్చోవటం అంటే ఇది ఒక రకంగా మిరకలనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ ముసలావిడ అన్నది ఎలా చేసుకుంటుంది అట్లా, ఆ తరం వాళ్ళకి కొంచెం పట్టింపులు ఎక్కువే ఉంటాయి అన్నదనుకోండి. అనుకుంటే కొడుకు సర్ది చెప్పాలి, అమ్మ కాలం మారింది, నీ కాలం లాంటి కాలం కాదు ఇది, చంపటాలు చేస్తే గనక మనం ఏమవుతాము అని చెప్పగలగాలి. సరే, అతను కూడా తల్లితో చేతులు కలిపాడు. ఇప్పుడు మూడో తరం మనవాళ్ళు, వీళ్ళైనా మీ మొహాలు మండ, బయట సమాజంలో ఏం జరుగుతుంది, ముందుకు పోలీస్ కేసు అవుతుంది, పోలీస్ కేసు అయితే ఏంటి పరిస్థితి, మేము మీ ఇష్టాల కోసం మేము జైల్లో కూర్చోవాలా అని మాట్లాడాల్సిన వాళ్ళు కూడా వెనకబాటుతనంతో ఒక దళితుణ్ణి ఇష్టపడుతుందా అని చెప్పి అంతే
మా కులం గొప్ప, మా కులంలో అమ్మాయి పోయి దళితుడిని వివాహం చేసుకుంటుందా,
చేసుకోవడం ఏంటి. పైగా మొన్ననే పొలం అమ్మారంట, 2 కోట్లు వచ్చినాయి, ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టేసేసి ఏమైనా సరే మనం నిలబెట్టుకోవాలి అని డిసైడ్ అయ్యారు. మరి ఈ మీరు ఇందాక అన్నట్లు మానవత్వం మంట కలిసిపోతుందా అంటే, నిన్నగాక మొన్న ఒక తాతని చంపిన మనవడు అతి క్రూరంగా, మామూలుగా కాదు.
అతి క్రూరంగా,
అసలు ఇవన్నీ చూస్తుంటే మనకి నిజంగానే మీరు అన్నట్లు మనిషి అనేవాడు మాయమైపోతున్నాడేమో, మానవత్వం అనేది మనం ఎక్కడన్నా షాపుల్లో కొనుక్కొచ్చుకోవాలేమో రాబోయే కాలంలో అని.
కొనడానికైనా అసలు మానవత్వానికి అడ్రస్ లేకుండా పోయింది కదా మేడం నిజంగా.
ఇప్పుడు ఆక్సిజన్ తగ్గిపోతుందని ఆక్సిజన్ ఛాంబర్స్ పెడుతున్నారు. అట్లాగే ఇప్పుడు కొన్ని ఫారిన్ కంట్రీస్లో అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళొక విడిగా ఉంటారు. కొంతమందికి వారసులే ఉండని అమ్మమ్మ తాతయ్యలు ఉంటారు పెద్దవాళ్ళు. వాళ్ళు ఫోను చేసి వాళ్ళతోటి ఒక గంట మాట్లాడితే ఇంత ఛార్జీ అని చెప్పి, ఎప్పటికైనా భారతదేశంలో కూడా ఇలా వస్తుందేమో అని ఆల్రెడీ వచ్చేసింది ఇక్కడ కూడా. కాకపోతే ఇక్కడ ఇంకొంచెం రకం డైమెన్షన్లో వచ్చింది. అమ్మాయిలకు అబ్బాయిలు, అబ్బాయిలకు అమ్మాయిలు కంపెనీ ఇచ్చే ఫోన్లు వచ్చినాయి, గంటకింత ఛార్జ్ చేస్తున్నారు. సరే, ఏది ఏమైనా మార్పులు రావటం సమాజంలో తథ్యం. కాకపోతే ఈ మార్పు ఎలా ఉండాలి అని మనం అనుకుంటే గనక కుల ప్రాతిపదిక, మత ప్రాతిపదిక, డబ్బు ప్రాతిపదిక ఉండకూడదనేది నా కోరిక. ఇప్పుడు నీకు డబ్బులు ఉన్నాయి కాబట్టి, నువ్వు అగ్రకులానికి చెందినవాడివి కాబట్టి, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి నేనేం చేసినా నడిచిపోద్ది అనుకోవటం. అలాగే ఇప్పుడు ఈ ఎవరైతే ఈ అమ్మాయి సూర్యాపేట అమ్మాయి గౌడ కులానికి చెందిన అమ్మాయి, అంటే వాళ్ళు బీసీలు. ఇప్పుడు ఒక బీసీ అబ్బాయిని అగ్రకులం అమ్మాయి పెళ్లి చేసుకుంటాను అంటే కనుక ఆ ఇంట్లో ఒప్పుకోరు. మరి ఇప్పుడు ఇక్కడ బీసీ అబ్బాయిని బీసీ ఇంట్లో అమ్మాయి దళితుడిని చేసుకుంటానంటే ఒప్పుకోరు.
దళితుడిని.
అసలు ఈ అంతరాలకి అంతం లేదా? మరి ఏం చేయాలి చెప్పండి? ఓ పక్కన మానవత్వం మంట కలిసిపోతుంది కుటుంబ సంబంధాల్లో, ఓ పక్కన కులం పేరుతోనూ మతం పేరుతోనూ ఇలా కొట్టుకుని చేస్తున్నారు. నాకు ఇవన్నీ ఆలోచిస్తుంటే ఏమనిపించిందంటే, ఆ ప్రకాశం జిల్లా అతను కూతుర్ని కనటం కూడా నువ్వు ఒక హక్కుగానే కనుంటావుగా, పెళ్ళైన తర్వాత పిల్లల్ని కనకపోతే నన్నేమో అనుకుంటారనే ఉద్దేశంతో ఉంటుంది. లేదు
అంటే కానీ ఇష్టంతో కానీ పరిస్థితి లేదంటారు.
ఇష్టంతో కూడా కంటారు పిల్లల్ని. అసలు తెలిసి తెలియకుండా పిల్లల్ని కనే తల్లిదండ్రులు కూడా ఉంటారు, అది వేరే. ఏదైనా నీ కన్నా కూతురు కదా, ఎట్లా చంపబుద్ధి అయింది? ఇంత మూర్ఖత్వము. మరి కనీసంలో కనీసం ఆ అమ్మాయిని కూర్చోబెట్టుకొని మాట్లాడి, అమ్మ నీకు నచ్చిన వాడితో పెళ్లి చేస్తా, కానీ చదువు కంప్లీట్ చేయను, ఏదో ఒకటి ఒక నెగోషియేషను, ఒక ఏమనాలి, ఒక డెమోక్రటిక్గా మాట్లాడటం, ఒక మానవత్వం పాలు వేసి అందులో బుజ్జగిచ్చి మాట్లాడుకుంటే ఆ అమ్మాయి కూడా సరే నాన్న నాకు ఇంత అవకాశం ఇచ్చాడు కదా చదువుకుందామని ఆలోచించేదేమో. కానీ ఏది ఏమైనా ఆమె పెళ్లి చేసుకున్నా కానీ ఆమెను చంపటం కానీ అతన్ని చంపటం కానీ కరెక్ట్ కాదు. ఇకపోతే ఇప్పుడు ఈ కులాంతర మతాంతర వివాహాలకు సంబంధించి మన ప్రభుత్వం కూడా రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. రాజ్యాంగంలో మనం ఏం రాసుకున్నామంటే కులానికి, మతానికి, వర్ణానికి, వర్గానికి వ్యతిరేకంగా సమాజం ముందుకెళ్ళాలి, ఈ కుల వ్యవస్థ పోవాలి, ఈ మతోన్మాదం ఉండకూడదు, ఇట్లా మనం రాసుకున్నాం రాజ్యాంగంలో. దాని ప్రకారంగా చూసుకున్నా కానీ ఈ కులోన్మాద హత్యలు కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు పేరుకి పరువు హత్యలు అంటున్నారు. అసలు ఇప్పుడు ఈ మొత్తం దీంట్లో పరువు ఎవరికి పోయింది చెప్పండి? ప్రకాశం జిల్లాలో అయినా తండ్రి పరువు పోయింది.
అవును.
ఏ పరువు అయినా ఆయన అనుకున్నాడో ఆ పరువు ఆయనకే పోయింది. సూర్యాపేటలో 3 తరాల వాళ్ళు జైల్లో కూర్చుంటే
ఆ కుటుంబం పరువు మంట కలిసిపోయింది.
కుటుంబం పరువు మొత్తం మంట కలిసిపోయింది. మరి ఈ పరిస్థితుల్లో పరువు హత్యలు కానీ, నార్త్ సైడ్ కాఫ్ పంచాయతీలు కానీ ఇవి పరిష్కారం కాదు అనేది మనకిప్పుడు తేట తెల్లం అయిపోయింది.
అయినా ఇటువంటి ఘటనలే పునరావృతం అవుతూ ఉన్నాయి కదా.
అవుతున్నాయి. ఈ అవ్వకుండా ఉండాలి అంటే మంచి ప్రశ్న వేశారు మీరు. అవ్వకుండా ఉండాలి అంటే మన చట్టం ఏం చెప్తుందంటే కులాంతర మతాంతర వివాహాల్ని ప్రోత్సహించాలి, వాళ్ళకి ప్రోత్సాహకాలు కూడా ఇవ్వాలి అని చెప్పి ఊరుకుంటుంది. అట్లా కాకుండా ఇప్పుడు రావాల్సిన చట్టం ఏంటి అంటే వాళ్ళని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఏది 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు మామూలు హత్యలకి ఏ విధంగా అయితే ఉంటుందో కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానీ ఏదైనా కానీ అట్లా కాకుండా వీటికి కేవలం వీటి కోసమే ఏదైనా ఒక కోర్టు, లేదు అంటే కొన్ని రోజులు వారంలో 2 రోజులు ఈ కేసులనే డీల్ చేస్తామని కానీ పెట్టి త్వరితంగా శిక్షలు పడాలి. ఆ శిక్షల్ని ప్రపంచానికి తెలిసేటట్లుగా చాటి చెప్పాలి. ఇప్పుడు శిక్ష పడుతుంది. ఇప్పుడు ఇది ఘటన జరిగినప్పుడు ఉన్నంత హడావుడి ఛానల్స్ వాళ్ళు కూడా తీర్పుకి ఇవ్వరు ఇంపార్టెన్స్, కానీ తీర్పుకు కూడా ఇవ్వాలి ఇంపార్టెన్స్. ఇస్తే ఎంతో కొంత అమ్మో ఇలా చేస్తే ఇంత త్వరగా మనకిలా శిక్ష పడుతుంది కావచ్చు అని. రెండోది, ఎవరైతే చేస్తున్నారో ఇట్లా డబ్బుంది మాకు, మేము కేసులను ఎదుర్కోగలము, కోర్టులను ఎదుర్కోగలము అని ఏ డబ్బు చూసుకుని అయితే ఇలా పేట్రేగిపోతున్నారో ఈ అగ్రకులం వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇలాంటి హత్యలకు పాల్పడే వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళ ఆస్తి ఏదైతే ఉందో అది ఆ అమ్మాయి పేరు మీదకి బదలాయింపు జరగాలి. ఇక వాళ్ళకి ఆస్తి అనేది ఉండకూడదు ఇలా చేసిన వాళ్ళకి, ఈ హత్యలు చేసిన వాళ్ళకి. అప్పుడు ఏ ఆస్తి చూసుకుని అయితే వీళ్ళు చేశారో కేవలం కులం చూసి మాత్రమే చేస్తున్నారని నేను అనుకోను. వీళ్ళకి ఆస్తి అనే ఒక దన్నుండబట్టే చేస్తున్నారు. ఆ ఆస్తిని ఆ అమ్మాయి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి చట్టం ప్రకారం. అప్పుడు ఒక రకమైన నా చెల్లెలు ఎవరిని చేసుకుంటే నాకెందుకు, నేను వెళ్ళి జైల్లో కూర్చోవటం అవసరమా, నేను ఆస్తి పోగొట్టుకోవటం అవసరమా అని చెప్పి ఆ అన్నల తమ్ములు ఆలోచిస్తారు. ఇప్పుడు చందానగర్లో అవంతి అనే అమ్మాయిని ఒక వైశ్య కులం అబ్బాయిని చేసుకుందని, ఆ అమ్మాయి రెడ్డి కులస్తురాలు, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నలో ఆ తమ్ముళ్ళు అన్నలు కావచ్చు, వాళ్ళందరూ కలిసి అతను చంపేశారు. ఇప్పుడు కోర్టులో కూడా ఏం చెప్తున్నారంటే, అమ్మా నీ అన్నకి శిక్ష పడాలని నువ్వు కోరుకుంటున్నావు, ఇది కరెక్ట్ కాదు. అప్పుడు అమృతాను కూడా ఇలాగే అన్నారు, నీ తండ్రికి శిక్ష పడాలంటావేంటి, నీ ఎంతైనా నీ తండ్రి కదా, మరి ఎంతైనా కూతురే కదా, అల్లుడిని ఎలా చంపేశాడు అమృతరావు?
ఏంటి ధీమా ఏంటి? నాకు బోల్డ్ ఆస్తి ఉంది, నాకు 100 కోట్లు ఉంది కాబట్టి 200 కోట్లు ఉన్న అల్లుడు కావాలనుకున్నాడు, నా కులంలోనే కావాలనుకున్నాడు. ఏం కాపాడింది అమృతరావుని? తర్వాత ఏం చేశాడు? లాడ్జ్లో సూసైడ్ చేసుకున్నాడు.
ఇప్పుడు ఈ నల్గొండలో జరిగినటువంటి ఈ పరువు హత్యలో కూడా అంటే ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి అనాథ అయింది. అలాగే వీళ్ళు జైలుకి వెళ్ళిన తర్వాత వాళ్ళని కట్టుకున్న వాళ్ళు కూడా ఇంట్లో అనాథలుగా ఉన్నారు మహిళలు.
అంతే మరి, అదే జరుగుతుంది. అందుకే నేనేమంటున్నానంటే అసలు వీళ్ళకి ఆస్తి ఉంది అన్న ఒక పొగరే కదా వీళ్ళని ఇక్కడ దాకా తీసుకొస్తుంది. అసలు ఆస్తే ఉండదు అంటే ఈ పెళ్ళిన వాళ్ళంత పట్టించుకోరు. ఈ ఆస్తిని ఏ అమ్మాయికైతే భర్త చనిపోయాడో, చంపేశారో ఆ అమ్మాయికి వెళ్ళిపోవాలి ఆస్తి మొత్తం, బదలాయించాల్సిందే, ఈ చట్టం ప్రకారం జరగాలి.
బదలాయించాలంటారు.
అలాగే ఇంకొకటి ఏంటి అంటే మూడో మాట, ఇప్పుడు అందరూ ఏం డిమాండ్ చేస్తున్నారు? ఆ కుటుంబానికి 5 ఎకరాల భూమి, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. 5 ఎకరాల ప్రభుత్వ భూమి ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలండి? ఆ చంపినోళ్ళ భూమి ఉంది, ఆ భూమి ఇవ్వాలి లెక్క అయితే. ఇప్పుడు మనం
కుటుంబ కలహాల నేపథ్యంలో ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలి?
ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలి?
ఆ కుటుంబం దగ్గర ఉన్నటువంటి ఆస్తుల్ని బదలాయించండి, అయిపోద్ది కదా.
అది ఇది చట్టం రూపంలో రావాలి. ఇప్పుడు మనం ఏంటి, ఒక లాజికల్గా మనం మాట్లాడుతున్నాం, నేను చెప్పేది మీకు అర్థమైంది, మీరు ఇమీడియట్గా అవును కదా అలా చేయొచ్చు అన్నారు. దీనిని ఒక చట్ట రూపంలో తీసుకొస్తే అప్పుడు ఈ ఈ ఈ కులోన్మాద హత్యలు
తగ్గేటువంటి అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా తగ్గుతాయి.
ఓకే.
ఏ డబ్బు చూసుకుని వాళ్ళు ఎగిరారో, ఏ డబ్బు చూసి ఒక ప్రాణాన్ని తీయటానికి వెనకాడలేదో వాళ్ళకి గట్టిగా, అసలు గట్టి ఎదురు దెబ్బ ఇది. అప్పుడు ఏమీ మాట్లాడరు. పైగా ఇప్పుడు ఆ అమ్మాయికి వాళ్ళ అన్నలు జైలు నుంచి వచ్చే లోపు ఆ అమ్మాయికి ఒక వాటా అనేది ఉంటుంది స్వతహాగా. ఈ ఆస్తి మొత్తం బదలాయించడానికి టైం, దానికి ఒక చట్టం కావాలి, దానికి టైం పడుతుంది. కానీ ఈ అమ్మాయికి పార్టీషన్ ద్వారా ఏమేమైతే వస్తాయో ఆ అమ్మాయికి అవి ఇప్పించాలి ఖచ్చితంగా.
ఓకే.
ఒక మేజిస్ట్రేటు, ఒక జిల్లా కలెక్టరు తలుచుకుని ఆ పని చేస్తే ఆ అమ్మాయి ఈరోజు ఏమైపోయింది, ఇటు తల్లిదండ్రుల కుటుంబాన్ని వద్దనుకుంటుంది, అలాగే అటు భర్త లేడు, ఒంటరిది అయిపోయింది కదా. అసలు అమ్మాయి రేపటి నుంచి ఎలా బతకాలి? తండ్రి ఆస్తిలో ఆడపిల్లకి పుట్టుకతోనే హక్కు ఉంది అని సుప్రీంకోర్టు చెప్పింది. చెప్పినప్పుడు ఆ ఆస్తి ఆ అమ్మాయికి వచ్చేటట్లు చెయ్యాలి.
ఓకే.
ఇవన్నీ చేస్తే ఇట్లాంటివి ఆగుతాయి. పైగా సమాజంలో కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి దీని పట్ల.
ఆలోచించి అసలు మనం ఎందుకు వాళ్ళు ఆ ప్రేమ వివాహం సక్సెస్ అవుతుందో అవదో, ఒకవేళ అవ్వకపోతే మన అమ్మాయి మన ఇంటికి వస్తుంది, అప్పుడు అవసరమైతే మన అమ్మాయిని మనం చూసుకుంటాం, మనం ఎందుకు అబ్బాయిని చంపాలి అనే ఆలోచన చెయ్యాలి. అలాగే ఇప్పుడు ఈ ఆడపిల్లని చంపిన తండ్రి కూడా ఆ అమ్మాయిని చూస్తే చక్కని చుక్కలాగా ఉంది, ఎంత భవిష్యత్తు ఉంది, ఇలా ఇవి అమానుషమైన ఘటనలు. ఇలాంటి ఆగటానికి ప్రభుత్వాలు తలుచుకుంటేనే అవుతుంది.
Okay okay madam, thank you so much.
Thank you.